ఇక ఇంకొక వార్త ఉంది ఇక్కడ. ఇగో ఫెమా రూల్స్ ఎందుకు పాటించలేదు? అనుమతి లేకుండా విదేశాలకు నిధులు బదిలీ చేయడం నేరమని తెలుసా? బ్రిటన్ పౌండ్స్ రూపంలో చెల్లింపునకు ఆర్బీఐ పర్మిషన్ అక్కర్లేదా? స్పాన్సర్షిప్ సంస్థ సీజన్ పది నుంచి ఎందుకు తప్పుకుంది? ఎఫ్ఈఓకు స్పాన్సర్స్ ఎంత చెల్లించారు? ప్రైవేట్ సంస్థలకు నష్టం వస్తే ప్రభుత్వం నుంచి ఎందుకు చెల్లించారు? ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్పై ఈడీ ప్రశ్నల వర్షం, నలభై ప్రశ్నలు, ఏడు గంటల పాటు విచారణ. ఈడీ విచారణ అనంతరం మీడియాతో మాట్లాడుతున్న కేటీఆర్ అంటూ ఇక్కడ నలభై ఐదు కోట్ల హెచ్ఎండిఏ నిధులను విదేశీ సంస్థలకు చెల్లింపులపై ఫెమా నిబంధనలు ఎందుకు పాటించలేదు? గ్రేట్ బ్రిటన్ పౌండ్స్ రూపంలో చెల్లింపుల సమయంలో ఆర్బీఐ అనుమతులు ఎందుకు తీసుకోలేదు? యాక్చువల్గా అసలు దొరికిందే గట్ల, యాక్చువల్గా ఇది బయటకు రాకపోతుండే. ఆర్బీఐ ఏదైతే అనుమతి ఇవ్వాలో, ఎందుకంటే పౌండ్స్ రూపంలో చెల్లింపులు చేస్తున్నప్పుడు అనుమతి ఇవ్వాలో, అనుమతులు తీసుకోలేదు కాబట్టి జిహెచ్ఎంసీకి అంటే హెచ్ఎండిఏకి హెచ్ఎండిఏకి ఒక ఎనిమిది కోట్ల రూపాయల ఫైన్ పంపించింది. ఆ పంపిన ఫైన్ ద్వారా బయటకు వచ్చిన విషయమే ఇది, లేకపోతే ఇది బయటకు రాకపోతుండే. అయితే ఇక్కడ అనుమతులు తీసుకోలేదని చెప్పి అంటే భారత రిజర్వ్ బ్యాంకు అనుమతులు తీసుకోలేదంటే ఎవరు తప్పు? మంత్రిగా ఈయన నిర్ణయం తీసుకున్నప్పుడు ఈయనకన్నా కొంత సోయి ఉండాలి. మరి ఇది రైటా రాంగా? ఎన్నో సబ్జెక్టుల మీద అనర్గళంగా మాట్లాడి ఎన్నో విషయాలని అవపోసన పట్టినటువంటి ఈ వ్యక్తి ఈయన మరి ఎందుకు ఆ విషయంలో నెగ్లిజెన్సీ పాటించిండు? ఏమన్నా ఈయనకు ఉపయోగపడిందా, ఇంకేదన్నా కమిషన్లు అందినాయా అనేది ఒక ప్రశ్న అయితే, ఒక అంశం అయితే, అధికారులు ఏం చేస్తున్నట్టు? మంత్రిగా ఆయన నిర్ణయం తీసుకున్నాడు, సరే మంత్రి సన్నాసి అయిండు, అధికారులు ఎక్కడ పోయారు? మరి అధికారులకు సోయి లేదా? ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలన్న కనీసం జ్ఞానం లేకుంటున్నారా? అరే ఒక చిన్న దావత్ చేస్తే ఓ ఇరవై బాటిల్ కొనాలంటే ఎక్సైజ్ పర్మిషన్ తీసుకోవాలి. ఒక జాగాలో ఒక ఫంక్షన్ హాల్లో ఒక ముప్పై బాటిల్ యాభై బాటిల్ పెట్టాలంటే, మందు బాటిల్ పెట్టాలంటేనే లోకల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పోయి పర్మిషన్ తెచ్చుకోవాల్సినటువంటి ప్రజలకి ఐడియా ఉంటుంది. మీకు కోట్లాది రూపాయలు, నలభై ఐదు కోట్ల రూపాయలు నువ్వు అటు విదేశీ సంస్థలకు పంపిస్తూ ఉంటే ఆ మాత్రం సోయి లేకుండా అవగాహన లేకుండా ఉండడం మరి కేటీఆర్ తప్ప, మరి అధికారులు తప్ప? కేటీఆర్ తప్పు నిర్ణయం తీసుకున్నాడు, లేదా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని తప్పైతే చెప్పాల్సింది ఎవడు? అధికారులు ఎందుకు నెగ్లిజెన్సీ వహించిర్రు? మరి పర్మిషన్ తీసుకోకపోతే రేపు పొద్దున మళ్ళీ మనకు ఇబ్బంది అవుతుందన్న ఆ మాత్రం జ్ఞానం కూడా లేకపోతే అధికారులు మరి ఏం పని చేస్తున్నట్టు? అంటే ఒకటి జ్ఞానమైనా లేకుండాలి, లేదా కమిషన్లకైనా కక్కుర్తిపడి ఉండాలి. ఇక ఇంతకు మించి ఇంకా అలా పెద్ద వార్త కూడా ఏం లేదు. ఒకటి తెలివిలేని సన్నాసులన్నా అయి ఉండాలి, అన్నీ ఉన్నాయి కానీ పైసల కక్కుర్తిపడన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి అయి ఉండాలి. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పేది అది మొత్తానికి అట్లా దొరికింది. ఆ ఎనిమిది కోట్ల రూపాయల ఫైన్ పంపించడం వల్ల దొరికినటువంటి విషయం ఇది. ఇక్కడ కానీ కేటీఆర్ నిన్న అన్నటువంటి మాట ఏంటిదంటే, లై డిటెక్టర్ టెస్ట్కు నేను రెడీ, రేవంత్ రెడ్డి నువ్వు రెడీనా? కేసుల మీద బహిరంగ చర్చకు నేను సిద్ధం, డే టు టైం నువ్వే ఫిక్స్ అయ్యి నేను వస్తా. ఏసీబీ ఈడీ ఒకే రకమైన ప్రశ్నలు అడిగాయి ఈడీ విచారణ అనంతరం మాజీ మంత్రి ktr అంటూ ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాట ఇది. అయితే పద్దెనిమిదిన విచారణకు అటెండ్ కావాలని స్పష్టం చేసింది మళ్ళా ఎవరికి? ఎస్ నెక్స్ట్ జెన్కు. ఈ ఎస్ నెక్స్ట్ జెన్ అనే కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళకి ఏసీబీ నోటీసులు ఇచ్చి సీజన్ టెన్ నుంచి తప్పుకోవడంపై ఎంక్వైరీ, ఫార్ములా ఈ కార్ రేస్లో ప్రమోటర్గా సంస్థ అంటూ ఇక్కడ మొత్తానికి పద్దెనిమిదిన వీళ్ళు విచారణకు పోతే ఇక మళ్ళీ అందులో ఏం తేలుతుందో. బట్ ఈయన చెప్పినటువంటి ఆన్సర్లతో వాళ్ళు సాటిస్ఫై అయి ఉంటారా అవ్వలేదా అనేది పెద్ద ప్రశ్న. అయి ఉంటేనే బయటకు పంపిస్తారు, లేదంటే మళ్ళీ సాక్షులను ఏమన్నా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడో అనుకుంటే బయటకు పంపించకపోతుండే. ktr arrest పక్కా అవుతుండే నిన్న. ఇన్ కేస్ ఇప్పుడు ఎస్ నెక్స్ట్ జెన్ అని ఈ కంపెనీని పద్దెనిమిదిన విచారణకు పిలిచారు కదా, ఒకవేళ వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అనుకుంటే ఈయన నిన్న అరెస్ట్ చేసేటోళ్ళు, ఆనే కమ్మేసేటోళ్ళు, కోని కమ్మినట్టుగా అమ్మేటోళ్ళు, కవితను కమ్మిరు చూడు అట్లా కమ్మేటోళ్ళు. కానీ ఇక్కడ వదిలిపెట్టడానికి కారణం ఏంటిదంటే ఇక ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన పనేం లేదు, మంత్రిగా తీసుకున్న నిర్ణయం. పైగా పైగా ఇక పద్దెనిమిదో తారీఖున వాళ్ళని విచారణకు పిలిచాం కాబట్టి ఆయన నిర్ణయంలో ఏమైనా తప్పిదమ్ముంటే తర్వాత తనను కూడా పిలుచుకుందాం. కానీ మొదలైతే అసలు వాళ్ళు ఎందుకు సీజన్ టెన్ నుంచి తప్పుకున్నారు, ఆ కంపెనీ సీజన్ టెన్ నుంచి తప్పుకోవడం పైన కారణం అడుగుతూ మరి దాంట్లో ఏమన్నా లోపాయికార ఒప్పందం వల్ల జరిగిందా, లేదంటే నిజంగానే వాళ్ళకు నష్టం వచ్చి పక్కకు జరిగిరా అని తెలిస్తే దాన్ని బట్టి మంత్రి తీసుకున్న నిర్ణయం రైట్ are wrong అనేది రేపు పొద్దుగల చెప్పొచ్చు. మాజీ మంత్రి అప్పటి మంత్రి తీసుకున్న నిర్ణయం రైట్ are wrong అప్పుడు they will decide.